హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. So guys, Anantapur లో ఇప్పటికిప్పుడు గృహప్రవేశానికి రెడీగా ఉన్న ఇల్లు కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయక లాస్ట్ వరకు చూడండి. మన అనంతపురంలో కళ్యాణదుర్గం రోడ్ లో ఎంఎస్ఎస్ గ్రాండ్యూర్ వాళ్ళు సెవెన్ హండ్రెడ్ హౌసెస్ ఒక బిగ్ బిగ్ వెంచర్ అయితే స్టార్ట్ చేశారు. మీకు అందరికీ తెలిసే ఉంది. ఇప్పుడైతే రెడీగా ఉన్నాయన్నమాట హౌసెస్ అన్ని కూడా. సో ఏ ఫేస్ లో కావాలన్నా, ఏ ఫేస్ కావాలన్నా, ఈస్ట్ ఫేస్, వెస్ట్ ఫేస్, ఏ ఫేస్ కావాలన్నా కూడా సిద్ధంగా ఉన్నాయి హౌసెస్ అన్ని కూడా. మీరు చక్కగా స్పాట్ రిజిస్ట్రేషన్స్ తో గృహప్రవేశం చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే ఇంటి కోసం, ఇండివిజువల్ హౌసెస్ కోసం, విల్లాస్ కోసం, హై టెక్నాలజీ యూస్ చేసిన కట్టడం కోసం చూస్తున్న వాళ్ళందరూ కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. ఎక్కువ మంది అడుగుతున్నారు కళ్యాణదుర్గం రోడ్ లో ఏమైనా హౌసెస్ ఉంటే చెప్పండి వేదా గారు అని చెప్పేసి. సో అందుకోసం మీ ముందుకు తీసుకొచ్చేస్తానండి ఈ వీడియో అయితే. సో ప్రజెంట్ నేనైతే ఉన్నానండి కళ్యాణదుర్గం బైపాస్ లో ఉన్న ఎంఎస్ఎస్ గ్రాండ్యూర్ లో ఉండి. సో వీలైతే సో మీరు చూసుకున్నట్లయితే త్రీ సైడ్స్ లో మనకు ఇట్లా విల్లాస్, అలాగే త్రీ సైడ్స్ ఇండివిజువల్ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. సో రెడీగా ఉన్న అన్ని కూడా హౌసెస్ అన్ని, ఇదంతా కూడా ఏ బ్లాక్ అండి, ఏ బ్లాక్ అంతా రెడీ అయిపోయింది. So for the first time రాయలసీమలోనే అండి అండర్ గ్రౌండ్ లో మొత్తం ఎలక్ట్రిసిటీ అంతా కూడా అండర్ గ్రౌండ్ లో వీళ్ళు కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేశారండి. సో మీరు చూసుకున్నట్లయితే అంతా కూడా హౌసెస్ రెడీ అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా సో వెంటనే వచ్చి గృహప్రవేశం చేసుకోవచ్చు, అలా ఉన్నాయండి. సో ఇంకా ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మహాశివరాత్రికి వీళ్ళు మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. సో బేసిక్ గా ఏంటంటే విల్లా హౌస్ త్రీ సెంట్స్ లో మీకు సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. And two B H K individual house sixty lakhs చెప్తున్నారు అనమాట. సో దీంట్లో మనం కూర్చొని మాట్లాడితే చాలా వరకు నెగోషియబుల్ చేసుకోవచ్చు. దట్టు కూడా మహాశివరాత్రికి స్పెషల్ ఆఫర్ కూడా ఇవ్వబోతున్నారు. ఆ ఆఫర్ ఏంటి, అసలు ఎలా ఉండబోతుంది, హౌస్ లోపల ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఒకసారి ఈ లొకేషన్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా స్క్రీన్ పైన ఇచ్చిన ఈ నెంబర్కి అయితే కాల్ చేసేయండి, ఓకేనా? సో మీకు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇది ఏ బ్లాక్ చూస్తారు కదా, ఒకసారి చూడండి అంతా కూడా. సో ప్రతి ఎవ్రీ కార్నర్ కి ఒక విల్లా అనేది పెట్టడం జరిగింది. సో రిమైనింగ్ అన్ని కూడా మనకు ఇండివిజువల్ హౌసెస్ అన్నమాట. సో ఈక్వల్ గా మొత్తం రెడీ అయిపోయి మెయిన్ గేట్ దగ్గర నుంచి సైడ్ లైక్ మొత్తం అంతా రెడీ అయిపోయింది, మీరు చూడొచ్చు అనమాట ఇవన్నీ కూడా. సో ఇక హౌసెస్ అయితే మీకు లాస్ట్ టైం నేను చూపించాను, అగైన్ మళ్ళీ చూపిస్తాను కొత్తగా చూసే వాళ్ళ కోసం. ఒకసారి టూ బిహెచ్కే అయితే చూసే ప్రయత్నం చేద్దాం రండి ఒకసారి. సో వెళ్తున్నాము. సో ఇక్కడ చూసుకుంటే మెయిన్ గేట్ అనమాట ఇది. సో మెయిన్ గేట్ కి ఫస్ట్ అయితే రూప్ ఇలా ఇచ్చాడండి. సో మనం చిన్న వెహికల్ కార్ పార్కింగ్, చిన్న కార్ పార్కింగ్ సదుపాయంగా ఇట్లా ప్లేస్ అయితే వచ్చేసింది. సో రండి వెళ్దాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. నేను చెప్పాను కదా అన్ని ఫేసెస్ లోనూ మీకు సో హౌసెస్ అనేది అవైలబిలిటీలో ఉంది. కొంచెం ఇగ్నోర్ చేయండి, కొంచెం జరుగుతుంది వర్క్ అయితే. సో బట్ ఇది హాల్ అనమాట. ఇదంతా కూడా త్రీ సైడ్స్ లో అండి మొత్తం ప్లేస్ ఇది హాల్. సో మనకి వీళ్ళైతే ఓపెన్ కిచెన్ పెట్టించేసుకున్నారు వీళ్ళు కొనుక్కున్న వాళ్ళు. ఓపెన్ కిచెన్ విత్ డైనింగ్ వచ్చేసింది. అండ్ ఇదంతా కూడా క్రాకరీ యూనిట్. సో మీరు చూడొచ్చు అనమాట అంతా కూడా. సో అక్కడ సైడ్ మనం కిచెన్ లోనే మనకి చిన్న దేవుడి గది అయితే పెట్టించేసుకున్నారు. So coming to master bedroom అండి. మాస్టర్ బెడ్రూమ్ చూడండి అసలు ఎంత పెద్దగా వచ్చిందో చూడండి, అసలు సూపర్గా ఉంది అసలు. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే వస్తుంది. సో ఎంఎస్ఎస్ గ్రాండ్యూర్ వాళ్ళు చెప్పే అవసరం లేదు, మన అనంతపూర్లో ఇప్పటి వరకు చాలా వెంచర్స్ అయితే టేకప్ చేశారు, అన్నీ కూడా హైలీ సక్సెస్ఫుల్ అయ్యాయి అన్నట్లు చెప్పొచ్చు. So next coming to next bedroom అండి. వెంటిలేషన్, గాలి అంతా కూడా చాలా బాగుంటుందండి. మీకు తెలుసు కదా కళ్యాణదుర్గం రోడ్డు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దాటిన తర్వాత ఈ వెంచర్ వస్తుంది. సో చక్కటి వాతావరణంలో ఉంటుంది బేసికలీ. సో ఇది చూసుకున్నట్లయితే సో ఇది ఒక కిడ్స్ బెడ్రూమ్ అండి విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. దీనికి కూడా మీరు చూడొచ్చు అనమాట, విత్ అటాచ్డ్ వాష్రూమ్ లో ఉంది దీనికైతే కనుక. ఓకే, సో ఇది వచ్చేసి టూ బిహెచ్కే అండి.
లోపలంతా చూసారు కదా, బయట వచ్చేటప్పటికి మీకు ఇలా ఉంటుంది. సో ఇంకా ఫినిషింగ్ స్టేజ్లో ఉంది హౌస్. సో ఇక్కడ స్టేర్ కేస్ ఇచ్చారు. స్టేర్ కేస్ కింద కూడా మనము సో కావాలనుకున్నట్లయితే గెస్ట్ ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడ వాష్రూమ్ అరేంజ్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ యూటిలిటీ ఏరియాగా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట ఇదంతా కూడా. సో మెయిన్ గేట్ వచ్చేసి ఇది. టూ బిహెచ్కే అంతా కూడా ఈ ఫేస్లో వచ్చేటప్పటికి ఈ విధంగానే ఉంటాయి. ప్రతి లైన్ లోను కార్నర్లో మనకు ఈ కార్నర్, అటువైపు కార్నర్, ఇటువైపు కార్నర్లో మనకు విల్లా అనేది, I mean duplex house అనేది కన్స్ట్రక్ట్ చేశారనమాట. సో అటు సైడ్ చూసుకుంటూ పోతే ఇది డూప్లెక్స్ హౌస్ అండి. సో ఇది కూడా త్రీ సెంట్స్ సేమ్ అదే మెజర్మెంట్ వస్తుంది అనమాట. త్రీ సెంట్స్లోనే కట్టించారు ఇది. So guys, finally this is the information about M S S Grandeur అండి. సో కళ్యాణదుర్గం రోడ్లో హౌసెస్ కోసం చూస్తున్న వాళ్ళకి మీకు ఇలాంటి డూప్లెక్స్ హౌసెస్ కావాలన్నా, ఇండివిజువల్ హౌసెస్ కావాలన్నా కూడా రెడీగా ఉన్నాయన్నమాట. గృహప్రవేశం చేసుకోవడానికి లోన్ సదుపాయం కూడా ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే ఉంటుంది. సో అండ్ మీకు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు పార్క్ కానీ అన్ని సౌకర్యాలు కూడా చాలా పెద్ద వెంచర్ కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్ అన్ని కూడా ఉన్నాయి. నేను మొదట్లో చెప్పినట్లు ఫర్ the Rayalaseema మళ్ళీ for the first time under ground లో ఎలక్ట్రిసిటీ అనేది నిర్మాణం చేపట్టారనమాట వీళ్ళైతే. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసేసండి. ఈ శివరాత్రికి వీళ్ళు ఇస్తున్న ఆఫర్ని అసలు మిస్ చేసుకోవద్దు. సో ఆఫీస్ చూసుకున్నట్లయితే మనకు రుద్రంపేటలో అయితే వస్తుంది అనమాట. స్క్రీన్ పై నెంబర్ అయితే ఉంటుంది. సో మీరు ఆ, చూడాలన్నా లైక్ విజిట్ చేయాలనుకున్నట్లయితే వాళ్ళ వెహికల్ ఉంటుంది, వాళ్ళు తీసుకెళ్ళి డ్రాప్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే కాల్ చేసేసుకోండి. మీ సొంత ఇంటి కలని సాకారం చేసుకోండి. Bye guys.